నిశ్చితార్థంలో జ్యోత్స్న గౌతమ్ల నాటకాన్ని బయటపెట్టిన కార్తీక్, పరువు తీసేశావంటూ జ్యోత్స్న చెంప పగలగొట్టిన శివనారాయణ. ఇంతకు శివనారాయణ జ్యోత్స్నని పరువు తీసేశావా అనడమేంటి? కార్తీక్ ఏ విషయాన్ని ఎలా బయటపెట్టాడు? మరి నిజం తెలుసుకున్న శివనారాయణ నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకున్నాడు? అసలు ఇదంతా కార్తీక్ ఎందుకు చేస్తున్నాడు అని చెప్పి జ్యోత్స్న ఆలోచించిందా? అసలు నిజం తెలుసుకుందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద ఇక శౌర్య వాళ్ళు ఇంటికి రావడంతో శివనారాయణ శౌర్యని ఖచ్చితంగా దగ్గరకు తీసుకోవడానికి జ్యోత్స్న. కానీ ఊహించని విధంగా జ్యోత్స్నని నోరు మూసుకోమని చెప్పి చెప్పి మరీ శివనారాయణ శౌర్యతోటి ఆడుకున్నాడు. శౌర్య తీసుకొచ్చిన నారింజ తొనలు తిన్నాడు. దీన్ని నీకు నేను పెట్టాలి కదా అంటే కాకెంగిల్ చేసి ఇచ్చినటువంటి ఆ నారింజ మిఠాయిని తను కొంచెం తిని శౌర్యకి తినిపించాడు. ఊహించని దెబ్బ. ఏంటిది, తాతయ్య దాన్ని పక్కకు గెంటుతాడు అనుకుంటే ఇలా జరిగింది అనుకుంటూ ఉండగా ఈలోపు సుమిత్ర వస్తుంది. సుమిత్ర కూడా అలాగే చాలా చక్కగా శౌర్యను రిసీవ్ చేసుకుంటుంది. ఇంట్లోకి రావే అమ్మమ్మ అని చెప్పి లోపలికి తీసుకెళ్తుంది. కాంచనని పలకరించకపోయినా కాంచన వాళ్ళకి తాగడానికి ఏదైనా ఇవ్వు అని చెప్పేసేసి చెప్తుంది ఇక దీపతోటి. ఇక శౌర్యం తీసుకుని లోపలికి వెళ్ళాక దశరథ్ కాంచనని లోపలికి రా అంటే నేను నాన్న దగ్గరికి వెళ్తాను నాన్న అంటుంది. ఇక దశరథ్ సుమిత్ర దగ్గరకు వెళ్లిపోతాడు. అనసూయ గారు మీరు వంటగదిలోకి వెళ్లి చక్కటి మజ్జిగ చేసుకుని తాగండి అని చెప్పేసేసి ఇక కార్తీక్ అంటాడు. దీప జ్యోత్స్న రమ్మంటే రూమ్కి వెళ్తుంది. దుమ్ము మొత్తం దులుపు అని చెప్పి జ్యోత్స్న చెప్పడంతో దుమ్మంతా దులిపేస్తుంది. ఇక వెళ్ళనా అని చెప్పని అంటే, ఏంటి కూతురు వచ్చిందన్న ఆనందంలో ఉన్నావా? మీ అత్తగారు చక్కగా వచ్చి నిన్ను ఇంట్లో కలిపే ప్రయత్నం చేస్తున్నట్టున్నారు అని అంటే, అవన్నీ మాకు అవసరం లేదండి, వాళ్ళు వచ్చింది కేవలం నా కోసం, నా భర్త కోసం అని అంటుంది. కానీ మా వాళ్ళు వాళ్ళని ఓన్ చేసేసుకున్నారు కదా, నెత్తి మీద పెట్టేసుకున్నారు కదా, ఇక నీకు కొమ్ములు నెత్తికొచ్చేస్తాయే అంటుంది పారిజాతం. చూడండి పారిజాతం గారు, కొమ్ములు తెచ్చుకోవాల్సిన అవసరం నాకు లేదు. నాది కాందాన్ని నాది అన్నట్టుగా ఆలోచించటం నాకు అస్సలు రానే రాదు. అలాంటి బుద్ధులు నా రక్తంలోనే లేవు అంటుంది దీప. అంటే ఏంటే ఇక్కడ ఎవరికున్నాయి అలాంటి బుద్ధులు? మాది కాని దాన్ని మాది అన్నట్టుగా మేమేమైనా మాట్లాడుతున్నామా, మేమేమైనా ఉంటున్నామా అని చెప్పని అంటుంది పారిజాతం. గుమ్మడికాయల దొంగలు ఎవరంటే భుజాలెందుకు తడుముకుంటావు పారు అంటూ కార్తీక్ వస్తాడు. రారా వచ్చేసావా, పెళ్ళాం కొంగు పట్టుకునే ఉంటావురా ఎంతసేపు, ఎవరు దాన్ని ఏమనేస్తారోనని చెప్పి గబగబా వచ్చి మాట్లాడేస్తూ ఉంటావు అని చెప్పనంటుంది పారిజాతం. అవును మరి, నా భార్యని ఎవరూ ఏమీ అనకూడదు, అందుకే నేను జాగ్రత్తగా చూసుకుంటున్నాను. మొదటి నుంచి కూడా నేనున్న చోటే దీపుంది.
దీపున్న చోటే నేనున్నాను, ఎందుకంటే దీపని ఎవరు ఏమన్నా గానీ నేను అసలు ఒప్పుకోను కాబట్టి అని అంటూ ఉంటే, చాలా తెలివిగా నీ కూతుర్ని మీ అమ్మని అందరినీ ఇక్కడికి రప్పించావు బావా, మొత్తానికి తాత మనసు గెలుచుకున్నామని చెప్పని సంబరపడిపోతున్నారా అంటుంది జ్యోత్స్న. చూడండి ఓనర్ అమ్మగారు, ఎవరి మనసులు గెలుచుకోవాల్సిన అవసరం మాకు లేదు. నా కూతురు నా కోసం నా భార్య కోసం వచ్చింది. అసలు అది ఫోన్ చేసినప్పుడు ఫోన్ దీపకి ఇచ్చేసి ఉండి మాట్లాడిన వచ్చినట్లయితే వాళ్ళు ఇక్కడికి రావాల్సిన అవసరమే ఉండేది కాదు. వచ్చేలా చేసింది మీరే ఓనర్ గారు అని చెప్పని అంటాడు. దాంతో ఇక జ్యోత్స్న ఛ అంటూ ఇక లోపలికి వెళ్ళిపోతుంది. కార్తీక్ దీపని బయటికి రమ్మని చెప్పించేసరికి బయటకు వస్తుంది. ఏంటి కార్తీక్ బాబు అని చెప్పానంటే, తాతయ్యకి అమ్మ చేతి పాయసం అంటే చాలా ఇష్టం, అమ్మతో పాయసం చేయించి తాతయ్యకి పంపించు అని చెప్పని అంటాడు. అది జ్యోత్స్న అని అంటూ ఉంటే, ఏమీ అనదులే నువ్వెళ్ళి చేయించు అనగానే ఇక కాంచన శివనారాయణ గదిలోకి వెళ్లి బయటకొస్తూ కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏమైంది, తాతయ్య ఏమన్నారు అంటే, మాట్లాడట్లేదురా, చాలా కోపంగా ఉన్నాడు అని చెప్పని అంటుంది. ఆ కోపాన్ని తగ్గించే పూచి నాది, పద నువ్వు అని వంటగదిలోకి తీసుకెళ్తాడు. కాంచన వంటగదిలోకి వెళ్లిన తర్వాత పాయసానికి కావలసినవన్నీ అక్కడ సిద్ధంగా ఉండటంతో గబగబా పాయసం చేసేస్తుంది కాంచన. ఇక అది తీసుకుని తండ్రి గదికి వెళ్తుంది. శివనారాయణ, ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు, మళ్ళీ ఎందుకొచ్చావు? నువ్వు నా కళ్ళెదురుగా ఉండి నన్ను ఇంకా ఇంకా బాధ పెట్టడం తప్ప ఇంకేమీ చెయ్యట్లేదు కాంచన అనగానే, నాన్న నీకోసం పాయసం చేసి తీసుకొచ్చాను, ఇదిగోండి అంటూ కాంచన శివనారాయణకి పాయసం ఇస్తుంది. అది చూసి శివనారాయణ మనసు కరిగిపోతుంది. ఈలోపు శౌర్య ముద్దుల తాత అంటూ పరిగెట్టుకొస్తుంది. అలా వచ్చినటువంటి శౌర్యం చూసి, రావే ఏంటి ఇప్పటిదాకా మీ అమ్మమ్మ దగ్గర ఆడుకున్నావా అంటే, ఓ బోలెడన్ని కబుర్లు చెప్పాను, నువ్వేమవుతావు పెద్దయిన తర్వాత అని అడిగింది ముద్దుల తాత. అప్పుడు నేనేం చెప్పానో తెలుసా, పెద్దదాన్ని అవుతానని చెప్పాను అంటూ ఉంటుంది. అవునా, మీ అమ్మమ్మను ఆట పట్టించావన్నమాట అని అంటాడు. అవును, ఇదేంటి పాయసం అంటూ స్మెల్ చూసి, ఇది పెద్ద నానమ్మ చేసిన పాయసం కదా అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివనారాయణ. అవును, ఇది పెద్ద నానమ్మ చేసిన పాయసమే ఖచ్చితంగా, సారీ ఇది చిన్న నానమ్మ చేసిన పాయసమే ఖచ్చితంగా. ఎందుకంటే ఇంట్లో చిన్న నానమ్మ ఈ పాయసం ఒక్కటే చేయటానికి అమ్మ పర్మిషన్ ఇస్తుంది. నానమ్మ బాగా చేస్తుందట పాయసం, నీకోసం చేసిందా, చాలా బాగుంటుంది, తిను ముద్దులు తాత అని చెప్పి శివనారాయణ చేతికిస్తుంది శౌర్య. ఏం చేయలేని పరిస్థితి. కూతురు చేసిన పాయసాన్ని తినలేకపోతున్నానే అని బాధపడుతున్న శివనారాయణకు శౌర్య రూపంలో ఊరట కలుగుతుంది. శౌర్య తనంతట తానుగా తీసుకొచ్చి శివనారాయణ చేతిలో బౌల్ పెడుతుంది. ఇక అది తీసుకుని నీకోసం తింటున్నానే మనవరాలా అని చెప్పేసి ఇక శౌర్య వంక చూస్తూ ఒక్కో స్పూన్ తింటూ చాలా సంతోషపడిపోతాడు శివనారాయణ.
శివనారాయణ కళ్ళల్లో ఆనందాన్ని చూసిన కాంచన ఇక అక్కడి నుంచి వెళ్లిపోతూ thanks నాన్న అని గుమ్మం దగ్గర నుంచే చెప్పి బయటకు వచ్చేస్తుంది. శివనారాయణ మనస్సులో సంతోషపడతాడు, తన కూతురు తన ఇంటికి వచ్చింది అని చెప్పి. ఇంకా అంతా కూడా వాతావరణం చాలా స్తబ్దుగా ఉంది, సైలెంట్ గా ఉంది. ఇదిలా ఉండడానికి వీల్లేదు అని చెప్పేసేసి పారిజాతం ఇంకా జ్యోత్స్న ఇద్దరు కూడా ప్లాన్ చేసుకుంటారు. చేసుకుని ఎలా అయినా సరే ఈ వాతావరణాన్ని చెడగొట్టాలి, వీళ్ళందరూ ఇప్పుడు ఏడ్చుకుంటూ ఇక్కడి నుంచి వెళ్ళాలి అని చెప్పేసేసి అనుకుని బాధ పెడదాం అనుకుంటూ కిందికి వచ్చేసరికి అక్కడ ఎదురుగా గౌతమ్ వాళ్ళ అమ్మా నాన్న నుంచునుంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న అయితే. గ్రానీ వీళ్ళేంటి ఇప్పుడొచ్చారు అంటూ ఉండగానే రండి రండి కూర్చోండి అంటూ శివనారాయణ గది నుంచి బయటకొచ్చి దశరథ సుమిత్ర అని పిలుస్తాడు. ఇక దశరథ ఇంకా సుమిత్ర ఇద్దరూ కూడా గదిలోంచి బయటకు వస్తారు. ఏంటి నాన్న అనేసరికి ఎవరొచ్చారో చూడు అంటూ ఉంటే ఇక గౌతమ్, అంకుల్ మా మమ్మీని డాడీని తీసుకొచ్చాను, వాళ్ళకి మొత్తం అంతా చెప్పాను, వాళ్ళు ఓకే అన్నారు అని చెప్పని అంటాడు గౌతమ్. దాంతో ఇక నిశ్చితార్థాలు ఎప్పుడు పెట్టుకుందాం ఏంటి అని పంతులు గారిని పిలిపించి మాట్లాడతాడు శివనారాయణ. 2 రోజుల్లోనే ముహూర్తం ఉందని చెప్పి తెలియటంతో చాలా సంతోషపడిపోతాడు శివనారాయణ. ఇక సుమిత్ర దశరథ్ కూడా చాలా సంబరపడతారు. జ్యోత్స్న పెళ్ళయి ఇక్కడి నుంచి వెళ్లిపోతే తన మనస్సు మారొచ్చు, అంతేకాదు తను చేసిన తప్పుల గురించి తను ఆలోచించొచ్చు, ఈ ఎన్విరాన్మెంట్ లో లేకపోతే దీపం సాధించాలి అనేటటువంటి ఆలోచన కూడా పోవచ్చు అనేది దశరథ్ ఆశ. ఇక దాంతోటి నిశ్చితార్థానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ 2 రోజుల్లో జరగాలి అని కార్తీక్కి దీపకి చెప్తాడు. సరే మావయ్య అంటాడు కార్తీక్. అయితే అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక బజార్కు వెళ్లి తీసుకురావాల్సిన వాటి కోసం కార్తీక్ బయలుదేరేసరికి వెళ్తున్నటువంటి కార్తీక్కి సడన్ గా జ్యోత్స్న కార్ కనిపిస్తుంది. అసలు ఎప్పుడు ఎవరు రాని రూట్ ఇది, వాళ్ళకి సంబంధించిన రెస్టారెంట్స్ ఉన్న రూటు కాదు, లేదా వాళ్ళకి సంబంధించిన బ్యాంక్స్ ఉన్నటువంటి, అంటే వాళ్ళు వెళ్లే బ్యాంక్స్ ఉన్నటువంటి రూటు కాదు. కానీ ఈ రూట్లో జ్యోత్స్న ఎందుకు వచ్చింది, ఎవరి కోసం వచ్చింది అని చెప్పి నిదానంగా తను వేసుకొచ్చిన బండి పక్కన పెట్టి జాగ్రత్తగా లోపలికి వెళ్తాడు. అదే ఆ కారు ఉన్న దగ్గరికి వెళ్తాడు కార్తీక్. అలా వెళ్లేసరికి అక్కడ జ్యోత్స్న మైకేల్తో మాట్లాడుతూ ఉంటుంది. మైకేల్ జ్యోత్స్నతోటి, చూడండి మేడం, మీరు నాకు సుపారీ ఇచ్చారు, నేను పని పూర్తి చేస్తానన్నాను కదా, మీరేం కంగారు పడకండి. నిశ్చితార్థంలోనే గౌతమ్కి రివాల్వర్ గుండు దిగుతుంది, ఆ బుల్లెట్ తోటే గౌతమ్ పైకి పోతాడు. ఆల్రెడీ మనం అప్లై చేసిన ప్లానే కదా, కాకపోతే మీ నాన్నగారు జస్ట్ కొద్దిలో తప్పిపోయారనుకోండి అంటాడు మైకేల్. చూడు, ఇప్పుడు మా నాన్న త్రుటిలో తప్పిపోయిన ప్రమాదం గురించి నేను మాట్లాడట్లేదు, గౌతమ్ మాత్రం ఖచ్చితంగా పైకి పోవాల్సిందే అంటుంది జ్యోత్స్న. దాంతో ఇక మైకేల్, సరే మేడం తప్పకుండా మీరు రెడీ చేసుకోండి మిగతా డబ్బంతా అంటే సరే అయితే అని జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సో కార్తీక్కి జ్యోత్స్న గౌతమ్ని చంపాలనుకుంటోందనే విషయం అర్థమవుతుంది. వెంటనే ఇక కార్తీక్ సరుకులు తీసుకొచ్చి సుమిత్రకిచ్చిన తర్వాత దశరథ్ దగ్గరికి వచ్చి, మావయ్య గౌతమ్ని చంపాలనుకుంటోంది జ్యోత్స్న అనగానే, ఏంట్రా ఇది, నాకేం అర్థం కావట్లేదు, ఒక్కొక్కరిని చంపటం ఏంటి, అసలు పెళ్లి చేసుకోవాలనుకుంటున్న గౌతమ్ని చంపాలని చెప్పి జ్యోత్స్న ఎందుకు అనుకుంటోంది అనగానే, ఆ విషయం ఏంటో నేను తెలుసుకుంటాను, మీరు కంగారు పడకండి అని గౌతమ్కి దశరథ్ ముందే ఫోన్ చేస్తాడు. చెప్పండి బ్రో, మీరు చెప్పినట్టుగానే మొత్తానికి నిశ్చితార్థం దాకా కథ నడిచేస్తుంది అంటాడు. ఎస్, ఇప్పుడు మరొక విషయం నేను నిన్ను అడుగుతాను, కానీ నువ్వు నాకు నిజమే చెప్పాలి అంటాడు కార్తీక్. అడగండి బ్రో, ఎందుకు చెప్పను అని అంటాడు గౌతమ్. అసలు ఈ పెళ్లి డీల్ ఎవరు తీసుకొచ్చారు అని అనేసరికి, అదేంటి బ్రో సడన్ గా ఈ డౌట్ ఎందుకు వచ్చింది మీకు అంటే, నాకు డౌట్ వచ్చింది చెప్పు, నువ్వా జ్యోత్స్ననా అని అనేసరికి, జ్యోత్స్నే తీసుకొచ్చింది బ్రో అంటాడు. జ్యోత్స్న తీసుకొచ్చిందా? ఇంకా జ్యోత్స్న కోసం నువ్వేమేం పనులు చేశావు, నిన్ను ఏమేం చేయమని అడిగింది, నువ్వు ఏమేం కంప్లీట్ చేశావు అంటుంది అంటాడు కార్తీక్. అయితే ఆ మాటలతోటి ఇప్పుడు అవన్నీ ఎందుకు బ్రో అంటే, కావాలి చెప్పు అని అంటే ఇక జరిగింది మొత్తం చెప్తాడు గౌతమ్. సో దీన్ని బట్టి చూస్తే ఈ పెళ్లి ఇంత దూరం దాకా రావడానికి కారణం, మీ ఇద్దరికీ నిశ్చితార్థం దాకా వచ్చి ఆగిపోవడానికి కారణం, వీటన్నిటికీ కారణం జ్యోత్స్ననే అనమాట. అనగానే జో ఎలా కారణమవుతుంది అంటాడు గౌతమ్. అయితే ఎస్, అసలు పెళ్లి ఊసే లేకుండా నీ మానాన నువ్వు ఉంటున్నప్పుడు నిన్ను పనిగట్టుకుని ఈ పెళ్లి దాంట్లోకి తీసుకొచ్చింది. నిశ్చితార్థాల వరకు వచ్చిన తర్వాత అనుకోని సంఘటన జరగాలి. అలా జరగాలి అంటే దీపను రెచ్చగొట్టాలి, దీప నిన్ను కొట్టాలి. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పుల్లలు పేర్చుకుంటూ నిచ్చెన కడుతూ మొత్తానికి తను అనుకున్న డెస్టినేషన్ ఏంటంటే నిశ్చితార్థం ఆగిపోవటం అనేది సాధించేసింది జ్యోత్స్న. ఇక ఈ నిశ్చితార్థం ఆగిపోయింది కాబట్టి ఎప్పటికీ మీ ఇద్దరికీ మధ్యన ఈ పెళ్లి అనే ప్రస్తావన రాదు అనుకుంది. ఆల్ ఆఫ్ the sudden నేనొచ్చి నీతో మాట్లాడడం, మళ్లీ ఈ పెళ్లి ప్రస్తావన నీకు తీసుకురావడం, నువ్వు ఇప్పుడు నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేసుకోవడం, ఇవన్నీ జ్యోత్స్నకు జీర్ణం కావట్లేదు. అందుకోసమే నిన్ను చంపటానికి ప్లాన్ చేసింది అంటాడు. వాట్, ఏం మాట్లాడుతున్నావు? నన్ను చంపటానికి జ్యోత్స్న ప్లాన్ చేసిందా అంటాడు గౌతమ్. ఎస్, కావాలంటే ఆ రోజున నేను చెప్పినట్టు చెయ్యి, జాగ్రత్తగా చెయ్యి, అర్థమైందా? నీకే అర్థమవుతుంది అని అంటాడు కార్తీక్. సరే అలాగే అయితే అనేసంటే ఇక కార్తీక్ అన్ని ఎంగేజ్మెంట్ కి సంబంధించినవన్నీ చేసేస్తాడు. మొత్తం అంతా అయిపోతుంది. అండ్ నిశ్చితార్థం రోజు రానే వస్తుంది. నిశ్చితార్థం రోజున అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత మొత్తం అన్ని ఏర్పాట్లు జరిగి జ్యోత్స్న ఇంకా గౌతమ్ ఇద్దరు కూడా సోఫాలో కూర్చుని ఉంటారు. తాంబూల పళ్ళాలు టేబుల్ మీద పెట్టుంటాయి. ఇక కాసేపట్లో రింగ్స్ మార్చుకునే కార్యక్రమం జరుగుతుంది అనుకున్న టైంలోనే సడన్ గా బయట కిటికీలో నుంచి రివాల్వర్లోంచి బుల్లెట్ వచ్చి గౌతమ్కి తగులుతుంది. గౌతమ్ అలానే కూర్చునుంటాడు. కానీ బుల్లెట్ రివర్స్ వెళ్తుంది. అది వచ్చి నేల మీద పడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. అలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండగానే ఆ బుల్లెట్ ని తీసి శివనారాయణ చేతిలోకి తీసుకుంటాడు. ఇదేంటి, బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటూ ఉండగానే బయట కార్తీక్ లోపలికి ఎవరినో లాక్కొస్తూ ఉంటాడు. ఆల్రెడీ ప్లాన్ అంతా తెలిసినటువంటి కార్తీక్ ముందే బయట గేట్లు లాక్ చేసి పెట్టి తను గార్డెన్ లో దాక్కునుంటాడు. ఎప్పుడైతే మైకెల్ తన రివాల్వర్ ని షూట్ చేస్తాడో అప్పుడు వచ్చి మైకెల్ ని గట్టిగా పట్టుకుని లోపలికి లాక్కొస్తాడు కార్తీక్. ఆల్రెడీ ప్లాన్ తెలిసిన మూలాన గౌతమ్ కి కాల్ చేసిన రోజున తనకు తెలిసినటువంటి సిఐకి కాల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ తీసుకుంటాడు కార్తీక్. అది గౌతమ్కి ఇస్తాడు. ఆ రోజున జరిగేటటువంటి ఆ బుల్లెట్ ఏదైతే గౌతమ్ ని తాకాల్సిందుందో అది కాస్త రివర్స్ అయి శివనారాయణ చేతికి రావడం జరుగుతుంది. ఇక అతన్ని తీసుకురాగానే ఎవర్రా అతను, ఏంటి అసలు ఈ బుల్లెట్ ఏంటి, ఇదంతా ఏంటి, నాకు అర్థం కావట్లేదు అంటూ ఉంటాడు శివనారాయణ. జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు ఈ ప్లాన్ ఎవరికి తెలుసు, ఎలా తెలుసు, గౌతమ్ ఎలా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకుని వచ్చాడు, ఇదంతా కూడా జ్యోత్స్నకి చాలా చాలా స్టన్నింగ్ గా అనిపిస్తూ ఉంటుంది. అసలు నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోవాలి, ఎక్కడ కూడా ఎంత మిస్లీడింగ్ కూడా లేకుండా చాలా జాగ్రత్తగా పగడ్బందీగా ప్లాన్ చేసుకుంటూ వచ్చాను. అలాంటిది ఇలా ఎందుకు జరిగింది? అసలు గౌతమ్కి ఈ బుల్లెట్ గురించి ఎలా తెలిసింది, తను ఎలా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకుని వచ్చాడు అనుకుంటూ ఉండగానే ఇక గౌతమ్ మైకెల్ని లోపలికి తీసుకొచ్చిన కార్తీక్, వీడి పేరు మైకెల్, వీడికి సుపారీ ఇచ్చి గౌతమ్ని చంపమని మన ఇంట్లో వాళ్ళు ఇక్కడికి పంపించారు అని చెప్పని అంటాడు కార్తీక్. ఏంటి, మన ఇంట్లో వాళ్ళు సుపారీ ఇచ్చి మరీ గౌతమ్ని చంపమన్నారా? ఎవరికంత కక్ష కోపముంది? ఉంటే గింటే నీ భార్యకి నీకే ఉండాలి అంటాడు శివనారాయణ. నాకు నా భార్యకుందో ఇంకెవరికుందో అయితే వీడు చెప్తాడు, లేదా గౌతమే చెప్తాడు తాతయ్య అనగానే ఇక వెంటనే మైకెల్ని కొడతాడు. సార్ దయచేసి నేను పేరు బయట పెట్టలేను, నన్ను కావాలంటే పోలీసులకు అప్పగించండి, క్షమించండి సార్ అంటూ ఉంటాడు. సర్రా నువ్వు పక్కనుండు అని చెప్పి స్తంభానికి మైకెల్ని కట్టేసి, గౌతమ్ ఇక నువ్వు నోరు విప్పితేనే నిజం బయటకు వస్తుంది అని అంటాడు కార్తీక్. ఓకే బ్రో, తప్పకుండా, నా ప్రాణాలే తీయాలి అనుకున్నటువంటి మనిషిని నేను ఇంకెలా పెళ్లి చేసుకుంటాను? అందులోనూ నా ప్రాణాలు తీసి మరీ ఈ నిశ్చితార్థం ఆపాలనుకుంది. యాక్చువల్గా అసలు ఈ నిశ్చితార్థం మొత్తం జరగడానికి, ఈ కథ ఇక్కడి దాకా రావడానికి కారణమే జ్యోత్స్న. అండ్ ఇందులో భాగంగా మరొకటి కూడా జరిగింది. అదేంటంటే నన్ను రెచ్చగొట్టి దీపను చంపేలా చేసింది. దీపను కత్తితో పొడిచింది నేనే అంటూ గౌతమ్ నిజాన్ని చెప్తాడు. ఎందుకు అంటే జ్యోత్స్న చెప్పింది, అలా చెయ్యకపోతే మా నిశ్చితార్థం ఆగిపోతుందని, మా పెళ్లి ఆగిపోతుందని చెప్పింది. అందుకోసమే చాలా జాగ్రత్తగా నేను పగడ్బందీగా ప్లాన్ చేసి దీపను చంపాలనుకున్నాను. కానీ చివరాఖరికి ఏ జ్యోత్స్న కోసమైతే ఇదంతా చేశానో ఆ జ్యోత్స్నే నన్ను చంపాలనుకుంది. ఇదంతా జ్యోత్స్న చేయటానికి కారణం ఏంటంటే దీప మీ అందరి దృష్టిలో చెడ్డ మనిషి కావాలి. మీ అందరి దృష్టిలో జ్యోత్స్న జీవితం నాశనమైపోవడానికి కారణం దీప అనేది ఆలోచన రావాలి. మీరందరూ దాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. జాగ్రత్తగా దీపను మీ అందరికీ దూరం చేయాలి. దానికి కారణం ఏంటో నాకు తెలీదు, కానీ మెయిన్ టార్గెట్ అయితే జ్యోత్స్నకున్నది ఒక్కటే, దీప మీ అందరి జీవితాల్లోంచి దూరంగా వెళ్లిపోవాలి, ముఖ్యంగా కార్తీక్ జీవితంలోంచి. ఆమె కరెక్ట్ దీప? సారీ, ఆమె కరెక్ట్ జ్యోత్స్న అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావు గౌతమ్, అసలు నువ్వు అంటూ ఉంటే జస్ట్ షడప్, నీకు మాట్లాడే రైట్ అస్సలు లేదు. ఎందుకంటే నువ్వు నన్ను చంపి ఈ నిశ్చితార్థం ఆపాలనుకున్నావు. అసలు నీకు అంత అవసరం ఏమొచ్చింది? పెళ్లి చేసుకోకూడదు అనుకుంటే చేసుకోను అని చెప్పి ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, లేదా గౌతమ్ నాకు హెల్ప్ కావాలి అని నన్ను అడగాలి. ఇవి రెండు వదిలేసి చాలా తెలివిగా అధిక తెలివితేటలు ప్రదర్శిస్తూ చాలా గొప్పగా చేశాను అనుకుంటూ ఈ రోజు నువ్వు చేసిన పని నన్ను చంపటం. అది ఎంతవరకు పర్ఫెక్ట్, ఎంతవరకు కరెక్ట్ నువ్వే ఆలోచించుకో. నువ్వు చేసింది నీకు మంచి అనిపించొచ్చు, కరెక్ట్ అనిపించొచ్చు, కానీ చివరాఖరికి నువ్వే నష్టపోతావు, జాగ్రత్త అంటూ వస్తాం శివనారాయణ గారు అంటూ తన తల్లిదండ్రులు తీసుకుని వెళ్లిపోతాడు గౌతమ్. ఒక్కసారిగా శివనారాయణ కోపం కట్టలు తెంచుకుంటుంది. ఏంటి జ్యోత్స్న ఇదంతా? దీపను చెడ్డదాన్ని చేయటం కోసం ఈ ఇంటి పరువుని నువ్వు నడి రోడ్డులో పెట్టేశావు, నన్ను నట్టేట ముంచేశావు. ఎంతలా నమ్మించావు, ఎంతలా ఒప్పించావు, ఎంతలా నాటకమాడావు. అసలు ఇదంతా కేవలం దీపను చెడు చేయటం కోసమని చెప్పని అంటున్నాడు ఇప్పుడు గౌతమ్. అదే నిజమైతే అసలు దీపను చెడు చేయాల్సిన అవసరం నీకేంటి? మా అందరి నుంచి దీపను దూరం చేయాలని చెప్పి ఈ రకంగా నాటకమాడాల్సిన అవసరం ఏంటి? ఏంటిదంతా అని చెప్పేసి శివనారాయణ జ్యోత్స్న చెంప చెళ్ళు అనిపిస్తాడు. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. తాత అని చెప్పని అంటే అలా పిలిపించుకోవడానికి కూడా నాకు ఇష్టం ఉండట్లేదు. ఛీ, నిన్ను ఎంతో గొప్పగా పెంచారనుకున్నాను, ఎంతో ఉన్నతమైనటువంటి వాల్యూస్తో పెంచారనుకున్నాను. కానీ నీ ప్రతి కదలిక, ప్రతి నడత, ప్రతి నడవడిక, ప్రతి పని కూడా ఒక బుద్ధి జ్ఞానం లేనటువంటి మనిషి చేసేటట్టుగానే ఉంది.
కుచించిపోయిన మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు చేసేటటువంటి పనిలానే అనిపిస్తోంది. ఎక్కడా కూడా నీలో మెచ్యూరిటీ లెవెల్స్ కనిపించట్లేదు. ఇదిగో ఈ పారిజాతానికి నీకు ఎటువంటి తేడా లేదు అనిపిస్తోంది అంటూ శివన్నారాయణ మాట్లాడిన మాటలకి షాక్ అయిపోతుంది జ్యోత్స్న. That means నాలో ఉన్న జీన్స్ ఎక్కడికి పోలేదు, అవి ఇలానే కంటిన్యూ చేసుకుంటూ పోతే పూర్తిగా శివన్నారాయణ కుటుంబానికి దూరం అయిపోయి తనకున్నటువంటి ఈ వాల్యూని, ఈ హోదాని, ఇప్పుడున్నటువంటి ఈ స్థానాన్ని అన్నింటినీ కోల్పోవాల్సి వస్తుంది అని ఆలోచించుకుంటుంది జ్యోత్స్న. ఇక శివన్నారాయణ కోపంతో దశరథ అయితే జ్యోత్స్నకు పెళ్లి చేయి, లేదా ఇక్కడ నుంచి ఫారెన్ పంపించేసాయి, అసలు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నా కళ్ల ముందు అసలే వద్దు అంటూ శివనారాయణ అనేసరికి నేను చూసుకుంటాను నాన్న అంటాడు దశరథ్. అలా అన్నటువంటి దశరథ్ వంక చూస్తూ నాన్న ప్లీజ్ అంటూ ఉంటే ఆపేయ్ జ్యోత్స్న, నువ్వు చేసిన ఏ ఒక్క పని పర్ఫెక్ట్గా లేదు, కరెక్ట్గా లేదు, అసలు నీ ఆలోచన విధానమే కరెక్ట్గా లేదు, వీలైతే మారుస్తాను, లేదంటే నిన్నే దూరంగా మార్చేస్తాను అంటాడు దశరథ్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో వెంటనే మీరు చూడొచ్చు. Thank you.